శుభమస్తు. ఓం గ్లౌం గం గణపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గణపతి బప్పా మోరియా అగలే బరస్ తు జల్దీ ఆ అనే ఉత్తర భారతదేశపు హిందీ భాషతో సంబంధించిన నినాదాలు చేస్తూ గణపతిని మహావైభవంగా నిమజ్జనం చేసే నిమిత్తమై ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ దేశాలు, వివిధ ప్రాంతాలు, వివిధ స్థలాలు, వారికి అందుబాటులో ఉన్న జలాశయాల వద్దకు ఆనందంగా మేళతాళాలతో ఆ గణపతిని, గణపయ్యను ఊరేగిస్తూ తీసుకువెళ్ళి నీటిలో అమ్మ ఒడికి అప్పగించినట్లుగా గంగమ్మకు సమర్పిస్తారు. గణపతి పార్వతి గంగమ్మ ఇరువురికి ముద్దు బిడ్డ. గణపతి నీటికి సంబంధించిన దైవం. గణపతిని ఇలా అనంత పద్మనాభ చతుర్దశి నాడు నిమజ్జనం చేయడంలో అంతరార్థమేమిటి అంటే, ఈ దేహం ఎంత అందంగా ఉన్నా ఏదో ఒకనాడు విడిచిపెట్టవలసినదే. ఇలాంటి వేదాంత భావాన్ని నదిలో గణపయ్యను నిమజ్జనం చేయడంలో మనం నేర్చుకోవలసి ఉంటుంది. నిమజ్జనం చేసే సమయంలో ప్లాస్టిక్ వ్యర్థాలు, అలాగే నీటిలో ఉండేటటువంటి జలచరాలకు హాని కలిగించే రసాయనాలు కలిపిన రంగులు, పూజాద్రవ్యాలు, అలంకరణ సామాగ్రి, ఊరేగింపు నిమిత్తమై సేకరించి అందం కోసం ఏర్పాటు చేసిన అట్టలు తదితరాలు నీటిలో నిమజ్జనం చేయరాదు. ఇన్ని రోజులు కష్టపడి గణపతిని పూజించినందువలన కలిగిన పుణ్య ఫలం ఒక్క మనం చేసే తప్పు వల్ల సమూలంగా తుడిచిపెట్టుకుపోతుంది. నీటి కాలుష్యానికి ఏ కొద్దిగా మనం ఒడబడినా, ఏ కొద్దిపాటిగా మనం నీటి కాలుష్యాన్ని చేసినా మనం చేసిన పుణ్యానికి 10 రెట్లు పాపం మనకు సంక్రమిస్తుంది అని గణేశ పురాణం వివరిస్తుంది. కపత్థ, పనస, చూత ఇత్యాదిగా గల ఫలములతో గణపతిని పూజించాం. చతుర్థి మొదలుగా చతుర్దశి వరకు ఆ స్వామిని పూజ చేసిన తరుణంలో ధూమ్రకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన. గణపతికి ఉన్నటువంటి 16 నామాలలో ధూమ్రకేతు ఆశ్చర్యకరమైన నామం. ఈ ధూమ్రకేతు అనే పేరు గల గణపతి కలియుగాంతములో నల్లని వర్ణంలో ఉండే గుర్రమును అధిరోహించి నలుపు వర్ణంతో ప్రత్యక్షమై గుర్రం పైన స్వారీ చేస్తూ కల్కికి సహాయం చేస్తాడు అని మనకు ముద్గల పురాణం వివరిస్తుంది. మానవులలో పెరిగిపోయినటువంటి పాపాలను, పాపభీతి లేకుండా ప్రవర్తించేటటువంటి లక్షణాన్ని ధూమ్రకేతు అనే పేరు గణపతి సహించడు. గణాధ్యక్ష ఈ గణపతి సర్పవాహనాన్ని అధిరోహించి మరొక వైపున దేశీయమైనటువంటి సంపదను నాశనం చేసేటటువంటి వారికి, సంస్కృతిని కలుషితం చేసేటటువంటి వారిని శిక్షించే నిమిత్తమై సర్పవాహనాధిరూఢుడై వేంచేస్తాడు అని కూడా ముద్గల పురాణం వివరిస్తుంది. బాలగణపతి మొదలుగా వీరగణపతి వరకు, మహాగణపతి వరకు ఉండేటటువంటి షోడశ గణపతులు ముద్గల పురాణం వర్ణించినవి ఒక పక్కన ఉండగా, మరొక వైపున గణేశ పురాణం కూడా సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ఇలా వర్ణిస్తుంది. విఘ్నరాజు ఈ గణపతి కూడా సర్పవాహనాన్ని అధిరోహించే భవిష్యత్ కాలంలో మనం చేసే పాపాలు పరిధిని దాటినట్లయితే మనల్ని శిక్షించడం కోసం వేంచేస్తాడు అని కూడా గణేశ పురాణం వివరిస్తుంది. అయితే గణపతి ప్రార్థన చేత పరవశించిపోయేటటువంటి దైవం. మూషికుడు ఎంత యుద్ధం చేసినా ప్రార్థించిన అనంతరం ప్రసన్నుడై అంతం చేయకుండా వాహనంగా మార్చుకున్న మహాదైవం కనుక గణపతిని మనసులో తలుచుకుంటే మనలో ఒక ధైర్యం కలుగుతుంది. ప్రణవం ఓం అనే అక్షరం రాస్తే గణపతిని చూచినట్లే, అకారం రాసిన గణపతిని చూచినట్లే, ఏ అక్షరాన్ని చూసినా గణపతిని దర్శనం చేసుకున్నట్లే కనుక ఆ గణపతిని, గణపతి అందించిన తత్వాన్ని, మూలాధార చక్ర అధిష్ఠిత జ్ఞానాన్ని తెలుసుకొని మనమంతా కూర్చునే ప్రయత్నం చేద్దాం. స్థిమితమైన ఆలోచనలు కూర్చుంటేనే లభిస్తాయి. మట్టి గణపతులను పూజించినట్లయితే ఆ మట్టి గణపతులను మాత్రమే నీటిలో నిమజ్జనం చేద్దాం. భాగ్యనగరం గణేశ సాగరం కావచ్చు, వివిధ జిల్లాలలో వారికి సమీపంలో అందుబాటులో ఉండే జలాశయాలు, నదులు, సరస్సులు ఏవైనా కావచ్చు, లేదా సముద్ర తీరాలలో ఉండేటటువంటి బొంబాయి వంటి మహానగరాలు సముద్రంలో నిమజ్జనం చేయవచ్చు కాక, ఎక్కడ నిమజ్జనం చేసినా పాటించవలసిన 10 సూత్రాలు. మొదటిది, నిమజ్జనం చేసే సమయంలో పాల్గొనే భక్తులు గణేశ సైనికుల వల వ్యవహరించాలి. ధర్మం తప్పరాదు. ప్రపంచానికి హిందూ ధర్మాన్ని బోధించే నిమిత్తమై ఒక మహా ఉత్సవంలో పాలు పంచుకుంటున్నాం అన్న జ్ఞానం కలిగి ఉండాలి. ప్రసాదాలు స్వీకరించే సమయంలో పద్ధతిని అనుసరించాలి. గణపతులను విసిరివేయరాదు. ప్లాస్టిక్ వ్యర్థాలు నీళ్లలో కలపరాదు. రసాయన ద్రవ్యాలను నీళ్లలో కలపరాదు. వెక్కిరింత వ్యవహారాల పాటలు పాడరాదు. వికృతమైన నాట్య విన్యాసాలు చేయరాదు.
అనవసరంగా ఎవరితో తగవులాడరాదు. వాహనాల మధ్య భారీగా పోటీలు ఏర్పాటు చేసుకోరాదు. నిమజ్జనం అనంతరం ప్రశాంతంగా తిరిగి మంటపాలకి చేరుకుని నమస్కరించాలి. ఈ 10 నియమాలు పాటిస్తే నిమజ్జనాన్ని ప్రశాంతంగా పూర్తి చేసుకోగలుగుతాం. గణపతి బప్పా మోరియా అని తెలియజేస్తూ వినాయకుడికి వీడ్కోలు పలుకుదాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం గ్లౌం గం గణపతయే నమః.